హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లుర్రు ఫ్రెండ్స్ మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. సో ఇంకా ఈ రోజుటి vlog వచ్చేసి ఇదైతే ఈవినింగ్ టైము. హాయ్ చెప్పక్ష.
బాయ్.
సో ఇదైతే ఈవినింగ్ టైం అన్నట్టు. ఇంకా మా చిన్నోనికి అయితే మస్తు ఫీవర్ వచ్చింది. ఇయ్యాలనైతే మొత్తం ఇంకా దీంతోనే టైం సరిపోయింది. అసలు ఏం తినులేదు. ఇంజెక్షన్ అయింది, టాబ్లెట్స్ అయినాయి, ఇంకా అవన్నీ అయినాయి. ఇప్పుడే కొంచెం
పడుకోవడం అయితే స్టార్ట్ చేసిండు. అందుకోసమే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసిన, ఇంకా పనులు అయితే ఏం చేసుకోలేదు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు చిన్న లైక్ ఇయ్యిర్రి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి, ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలతోనైతే చాలా కష్టం ఇంట్లో పనులు చేయాలంటే. ఇంకా ప్రొద్దున చిక్కుడుకాయ కర్రీ అయితే వండిన, ఇంకా అదే ఉంది. నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇవ్వడానికి రీజన్ పిల్లలైతే చాలా అల్లరి చేస్తున్నారు, ఇంకా వీడియో డిస్టర్బ్ అవుతుందని చెప్పి ఇంకా మళ్ళీ మాట్లాడుతున్నా. సో గ్యాస్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్న, వాటర్ అయితే ఎప్పుడు ఇంకా ఉంచుతా, నీళ్ళు అయితే పట్టి పెట్టేసిన. ఎందుకంటే ఇంకా చలికాలం కాబట్టి కొంచెం ఇంకా అప్పటి తినేటప్పుడే వాటర్ తెచ్చుకొని పెట్టుకుంటే ఇంకా వేడి ఉంటాయి కదా కొంచెం, అందుకోసమే. ఇంకా అన్నం అయితే పెట్టేసిన, కర్రీ అదే ఉంది. ఈ పూటకైతే ఇంకా అదే అడ్జస్ట్ కావాలనుకుంటున్నాం. ఎట్లయితుందో తెలియదు. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ చేయక, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్లనైతే చేస్తలేను. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయరి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఎన్నెన్నో అనుకుంటాం కానీ మనం అనుకునే అన్నీ అయితే జరిగాయి కదా. ఇంకా బయటకు సో నేనైతే మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నా. నేను ఆల్రెడీ ఒక వీడియో వేసిన కదా, ట్రైప్యాడ్ తీసుకున్న వీడియో షూట్ చేయడానికి కోసం అని చెప్పి. సో ఆ విషయంలోనైతే చాలా బాధ అనిపిస్తుంది. నేను ఎంత అనుకుంటున్నానో వీడియోస్ చేయాలి, రెగ్యులర్గా పోస్ట్ చేయాలి, మంచి మంచి వీడియోస్ తీయాలి అని చెప్పి, కానీ నాకు అంత డౌన్ అయిపోతుంది, ఎందుకో అర్థమవుతలేదు. సో ఈ ఒక్క విషయంలో మాత్రం మస్తు డిసప్పాయింట్ అనిపిస్తుంది. ట్రైప్యాడ్ అయితే మొత్తం రింగ్ లైట్ తీసుకున్నా, మీషోలో ఆల్రెడీ నేను 3 టైమ్స్ తీసుకున్న, ఆ వీడియో కూడా పెట్టిన. నేను ఏమనుకున్నా అంటే ఆల్రెడీ 1000 అట్లా ఖర్చు అయినాయి నాకు యూట్యూబ్ నుంచి మనీ రాకముందే. అయినా సరే నేను మళ్ళీ అదే బడ్జెట్ పెట్టి తీసుకొని మిస్టేక్ చేసిన అని మీకు చెప్పిన కదా ఆ వీడియోలో. అయితే మళ్ళీ ఇరిగిపోయింది రింగ్ లైటు. సో ఇంకా పిల్లలు ఉన్న కానీ అయితే వీడియో షూట్ చేయడం కష్టం కదా. నేను కిచెన్లో వీడియో అట్లా తీసేటప్పుడు ఇంకా పిల్లలు అయితే దాన్ని కింద స్లిప్ అయ్యేసరికి కింద పడిపోయి మొత్తం రింగ్ లైట్ అనేది ఊసిపోయింది. ఇంకా అసలు వీడియోస్ తీయడం అయితే మస్తు కష్టమవుతుంది ఫ్రెండ్స్. నేను ఎన్ని అనుకుంటున్నా అసలు ఏం కూడా జరుగుతలేను. నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలనుకుంటున్నా, ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తుంది.
ఇంకా ఈ ట్రైప్యాడ్ ఇరిగిపోయేసరికి అయితే ఇంకా బాధ అనిపిస్తుంది. ఫోను మెయిన్ స్టాండ్ సెట్ చేసేదే ఖరాబ్ అయిపోయింది అన్నట్టు. అసలు మనీ వచ్చేదాకా నేను అసలు రూపాయి కూడా ఖర్చు పెట్టద్దు అనుకున్నా, కానీ ఇక తీసుకోను, మనీ వచ్చేదాకా కూడా నేను ట్రైప్యాడ్ తీసుకోవాలని ఫిక్స్ అయినా. సో ఇంక అప్పటిదాకా ఇట్లనో ఇక తంటాలు పట్టుకుంటా వీడియోని అయితే తీస్తా. నేను అప్పుడే ఫిక్స్ అయినా అన్నట్టు. సో ఇదైతే ఆపుకోవాలి, యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చేదాకా దీన్నే రన్ చేయాలనుకున్నా, కానీ ఒక 1 మంత్ కూడా ఉండలేదు. ఇక్కడనైతే అద్దం చూసిర్రు కదా, మొత్తం ఎలుకలు ఖరాబ్ చేస్తున్నాయి. ఇంకా దాన్ని అయితే తీసేయాలి. అది తుమ్మేది అన్నట్టు, మన కట్టేదైతే కాదు. సో అట్లా టేకు కట్టేదైతే ఎక్కువ రోజులు ఉంటుంది మనం చేయించుకున్నది. ఇంకా కొన్న వస్తువులు అయితే ఏవి కూడా ఎక్కువ రోజులు ఆవాయి కదా. అట్లా చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను వీడియోస్ ఎంత బాగా చేయాలి అని ఎంత అనుకుంటున్నానో నాకు అంత బాధ అనిపిస్తుంది. సో ప్రతిదీ నాకు ఏదో ఒక అడ్డంకి అయితే వస్తుంది. అందుకే ఇంకా వీడియోస్ అయితే ఈ మధ్య సరిగ్గా పోస్ట్ చేస్తలేను. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీడియోస్కి ఎంకరేజ్ చేయరి, సపోర్ట్ చేయరి. మీ అందరు సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తా. ఖచ్చితంగా ఫస్ట్ పేమెంట్ వచ్చే వరకే నేను ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టద్దని అయితే ఫిక్స్ అయినా. మీకు కూడా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా ఫ్రెండ్స్? ట్రైప్యాడ్ ఏమన్నా మంచి బడ్జెట్లో ఉంటేనైతే చెప్పుర్రి, తీసుకోవడానికి అయితే ట్రై చేస్తా. ప్రస్తుతానికైతే మనీ లేవు, కానీ ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయరి. Thank you for watching. Bye.